పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని, ఇంకా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే Day vlog అండి. అయితే మార్నింగ్ ఒక మంచి రెసిపీస్ ఉన్నాయి. చికెన్ కర్రీ చేశాను, ఆలు కర్రీ చేశాను, రాయితా ఉంది. ఇంకేంటంటే అండి, ఈ వీడియోలో స్పెషల్ కమింగ్ వీడియోస్లో మంచి టిప్స్ వస్తున్నాయి. అవన్నీ కూడా ఇవాళ shoot చేసాం అనమాట. అది ఏమి క్లిప్స్ యాడ్ చేయట్లేదండి. ఇవాళ అయితే మొత్తానికి Day vlog మంచి చికెన్ కర్రీ చేశాను, ఆలు కర్రీ కూడా ఉంటుంది, చూడండి. ఇదిగోండి, ఇవాళ అయితే చికెన్ కర్రీ చేస్తున్నాను. అయితే అటు గ్రేవీ కాకుండా ఇటు ఫ్రై లాగా కాకుండా చేస్తున్నాను. దానికోసం ముందుగా శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు మంచిగా కడిగేసుకున్నాక చికెన్ని దానికి వాటర్ అంతా లేకుండా తీసేసుకున్నాక కొంచెం ఉప్పు, కొంచెం నిమ్మరసం వేసి బాగా మంచిగా మ్యారినేట్ చేసి పెట్టేశానండి. అలా ఒక గంట పాటు పక్కన పెట్టేస్తే సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదు, బయటే ఉంచేసాను. ఇంకా ముందైతే చికెన్ కూరకి పెద్ద ఉల్లిపాయలు ఒక రెండు కట్ చేసుకుని, ఏమి ఆయిల్లోకి ఏం జీలకర్ర మసాలాలు ఏం లేదండి, సింపుల్గా వండేస్తాను నేను. దానిలోకి ఈ ఉల్లిపాయలు వేసేసుకుని మంచిగా వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత ఇదిగోండి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టేబుల్ స్పూన్, కేజీ చికెన్ కండి ఇది, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు చక్కగా మంచిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం మంచిగా మ్యారినేట్ ఒక గంట పాటు ముక్కలకి నిమ్మరసం ఉప్పు పట్టించి ఉంచుకున్నాం కదండి, ఆ ముక్కల్ని దీనిలోకి వేసేసుకుని చక్కగా ఫ్లేము మనం స్టార్టింగ్లో చికెన్ వేసినప్పుడు ఎప్పుడు కూడా ఫ్లేమ్ హైలో ఉండాలండి. అప్పుడు మనకి చక్కగా మంచిగా ప్రాపర్గా కుక్ అవుతుంది, ముక్క గట్టి పడకుండా. సో మంచిగా వేయించుకోవాలి.
సో ఇదిగోండి, ఇట్లా బాగా హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వేగిన తర్వాత మధ్యలో చూసుకుంటూ ఉండాలి మనం, మాడకుండా. దీనిలోకి కొద్దిగా మళ్ళీ అవసరం అనుకుంటే ఉప్పు, లేదు అంటే సరిపోను. ముందు మనం ఆల్రెడీ వేసుకున్నాం కదండి. అలాగే చికెన్ ముక్కలతో పాటు ఇక్కడ పచ్చిమిర్చి కూడా వేసాను నేను ఒక ఐదారు. అది ఇందాక చెప్పడం మర్చిపోయాను. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా. సో కారం అనేది చూసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ మొత్తం అయితే వేసాను. ఇక్కడ కారం ఘాటు ఉంటుంది మాది, అవసరాన్ని బట్టి వేసుకోండి మీరు. సో కారం వేసుకున్నాక బాగా ఒక మళ్ళీ ఒక త్రీ ఫోర్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మంచిగా మగ్గనివ్వాలి. ఇంక ఇప్పుడు దీనికి ఇదిగోండి చూస్తున్నారా, కొద్దిగా గరం మసాలా, ఇంట్లో చేసిన మసాలా వేసుకుని ఇంకా పూర్తిగా లో ఫ్లేమ్లో మళ్ళీ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉడకనివ్వాలన్నమాట. సో మనకి కూర అనేది చికెన్ కూర మంచిగా సెమీ సాలిడ్గా రెడీ అయిపోతుంది అనమాట. అటు గ్రేవీ లాగా కాకుండా ఇటు ఫ్రై లాగా కాకుండా చాలా బాగుంటుంది. పూరీ కర్రీ కండి నీళ్ళ కూర అంటారు మా వారు యాక్చువల్గా ఇట్లా చేయటాన్ని. నార్త్ ఇండియా స్టైల్లో చేస్తున్నాను అనమాట. అంటే వాళ్ళు ఇట్లా వండుకుంటారు. అందరూ ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడన్నా నెలకు ఒకసారి అట్లా పూరి చేస్తాను అనమాట. ఇక్కడ పూరికి సింపుల్గా అండి, ఉల్లిపాయ వేగిన తర్వాత జస్ట్ జీలకర్ర ఒకటే వేసినాక ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ ఆలు తీసుకున్నాను, దానికి సరిపోను చెప్తున్నాను. చిన్నవి ఒక రెండు ఉల్లిపాయలు వేసుకుని వేగనివ్వాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత చూస్తున్నారా, ఒక రెండు పెద్ద సైజు టమాటాలని నేను జస్ట్ చాపర్లో వేసి చాప్ చేసేసుకున్నాను సన్నగా. ఆ టమాటాలు కూడా వేసుకుని బాగా మగ్గనివ్వాలి. టమాటో మగ్గిన తర్వాత ఉప్పు, అలాగే కొంచెం కారం, మనకి ఘాటుకు సరిపడినంత కారం, ధనియాల పొడి వేసేసుకుని మంచిగా ఈ మసాలాలన్నీ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలన్నమాట. వేయించినాక కట్ చేసుకున్న ఈ ఆలు ముక్కలు హాఫ్ కేజీ అని చెప్పాను కదా, ఇంతవరకు వేసేసుకొని కొంచెం జస్ట్ ఏంటంటే ముక్క ఏమి ఏగ ఏగాల్సిన పని లేదు. ఒక వన్ మినిట్ పాటు హై ఫ్లేమ్లో అలా వేయించేసుకున్నాక ముక్కలు బాగా మునిగే వరకు నీళ్ళు పోసుకుని మూత పెట్టేసుకుని కుక్కర్కి ఒక మూడు విజిల్స్ వస్తే మనకి ఆలు కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఏం పెద్దగా మసాలాలు ఉండవు, పెద్దగా ఫ్లే ఇది ఉండదు, హడావుడి, సింపుల్ కర్రీ చక్కగా వచ్చేస్తుంది. ఇదిగోండి చక్కగా మూడు విజిల్స్ అయిపోయినాక కుక్కర్ ఓపెన్ చేస్తే కనుక మనకి పైనంతా వాటర్ లాగా అనిపిస్తుంది.
ఒక కొంచెం ఒక పది పది పదిహేను ముక్కల్ని మనం ఇట్లా మ్యాష్ చేస్తామనుకోండి గరిటెతోటి, అప్పుడు చక్కగా గ్రేవీ అనేది థిక్ అయ్యి బాగా వస్తుంది అనమాట. ఇంకా అంతే అండి, కూర అయిపోయింది కదా. ఇంకా పక్కన పిండి కూడా కలిపి పెట్టేసుకున్నాను నేను పూరీకి అని చెప్పి. నేనేం పిండిలో ఆయిల్స్ వేయటం అట్లా ఏం చేయనండి, జస్ట్ మేము పూరీ పిండి కూడా కలుపుకోము, ఓన్లీ గోధుమ పిండితోటే చేస్తాం. ఎప్పుడు చిటికెడు ఉప్పు వేసుకుని సరిపోని వాటర్ వేసుకుని కలుపుకోవాలి, పలచగా అవ్వకుండా. అప్పుడు పూరి అనేది ఆయిల్ పీల్చుకోకుండా మంచిగా వస్తుంది. ఇదిగోండి ఇక్కడ నేను వారానికి ఒకసారి, మేము మామూలుగా గేదె పాలు కాకుండా ప్యాకెట్ పాలే వాడతామండి. చాలామంది అడుగుతారు కదా ఎప్పుడన్నా నెయ్యి కాసినప్పుడు మీరు ఏం ప్యాకెట్ వాడతారు ఏంటి అని చెప్పి. రెగ్యులర్గా మేము హెరిటేజ్దే వాడతామండి. గోల్డ్ రెండు ప్యాకెట్లు తెచ్చుకుంటే అవి కాసి అలాగే ఆ పళంగా టూ ప్యాకెట్స్ని తోడేస్తాను అనమాట. తోడేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఆ పై మీగడంతా కలెక్ట్ చేసి ఉంచుకుంటా. వారం రో వారం రోజులు పది రోజులకి ఒక్కసారి ఇట్లా వెన్న తీసుకుంటా అనమాట.
దీని గురించి కూడా చూపించు చాలా మంచిది.
సో ఈసారి ఎక్కువ అయిపోయింది, అందుకే రెండు గిన్నెల్లోకి తీసాను. హ్యాండ్ బ్లెండర్ తోటి నేను జస్ట్ ఇట్లా ఒకసారి తిప్పేసి చల్లటి నీళ్ళు పోసేస్తే ఏంటంటే మనకి తీసుకోవడానికి వెన్న ఈజీగా ఉంటుంది ఎండాకాలం కనుక. చక్క నిండా నీళ్ళు పోసి తీసేసాను. తీసిన వెన్నను కూడా ఒక టూ త్రీ టైమ్స్ మనం చల్లటి వాటర్తో కడుక్కుంటే మనకి ఆ నెయ్యి అనేది అసలు వాసన రాకుండా ఉంటుందండి. నిలువున్నా కానీ కమ్మగా అనిపిస్తుంది కానీ వాసన రాదు. ఎప్పుడైతే మనకు ఆ పుల్ల మజ్జిగతోటి నెయ్యి కాస్తామో, అంటే అందులో గనక ఈ మజ్జిగ ఉండిపోతే గనక వాసన వస్తుంది నెయ్యి నిలవకుండా. అది ఎప్పుడైనా చూసుకోండి. ఇట్లా టూ త్రీ టైమ్స్ వాష్ చేసినాక ఇదిగోండి తమలపాకు తెమ్మంటే సంజమ్మ బేబీ తమలపాకు తెమ్మంటే ఇదిగోండి మరీ బే చిన్న బేబీని తీసుకొచ్చింది అనమాట. మరీ ముదురాకు వేసినా కానీ దాని ఫ్లేవర్ ఎక్కువ వచ్చేస్తుందండి. అట్లా కాకుండా లేతాకు కనుక వేసుకుంటే చక్కగా కమ్మటి వాసన వస్తుంది, నెయ్యి అనేది మంచిగా రెడీ అయిపోతుంది.
రెడీ అయిన నెయ్యిని పూర్తిగా ఆరిన తర్వాత ఇట్లా గాజు సీసాలోకి తీసుకుని ఉంచుకుంటే మనకి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట ఉన్నా కానీ చక్కగా ఉంటుంది అనమాట నిల్వ.
ఈ లాస్ట్ది అయితే మటుకి ఇందులోకి వంపనండి. ఇంక ఇది ఉంది కదా, ఇది అప్పటికప్పుడు వాడుకునే దాంట్లోకి వేసేస్తాను. ఇదిగోండి ఇది ఉంది కదా వాడుకునేది, దీంట్లోకి వేసుకుంటా, కింద పేరుకోకుండా నీట్గా అనిపిస్తుంది అట్లా ఉంటే.
ఇప్పుడు వెన్న తీసిన మజ్జిగ ఉన్నాయి కదండి, దానిలోకి ఇట్లా బూందీ రాయితా చేస్తున్నాను. బూందీ రాయితాకి ఏంటంటే మనకి మామూలుగా ప్యాకెట్స్ దొరుకుతాయి, బూందీ ప్యాకెట్స్, ఏమి కారం అవి కలపనివి. ఒకవేళ కారం కలిపిందైనా పర్లేదు. దాన్ని ఏంటంటే ముందు కొంచెం వాటర్లో నానబెట్టేసుకోవాలి, ఒక పావు గంట ముందు నానబెట్టుకుని ఎక్సెస్ వాటర్ అంతా అంటే నానబెట్టుకుని అప్పుడు పిండి తీసేయాలన్నమాట. అప్పుడు అందులో ఉన్న ఆయిల్ అంతా పోయి మంచిగా వస్తుంది. సో ఈ మజ్జిగలోకి కొంచెం ఆ బూందీ వేసేసుకున్నాక కొద్దిగా జీలకర్ర పొడి అలాగే ఉప్పు వేసేసుకుంటే మనకి రాయితా అనేది రెడీ అయిపోతుందండి. కావాలంటే కొంచెం దీన్ని పోపు కూడా పెట్టుకోవచ్చు అండి. నేనైతే సింపుల్గా ఇలా చేస్తున్నాను. చూసారా అండి, పూరి అసలు ఇలా పట్టుకుంటే కనీసం చేతికి ఆయిల్ కూడా అంటదు, చక్కగా చాలా బాగుంటుందండి.
మొత్తానికి వంట అయిపోయింది. మెయిన్ ఏంటంటే అండి నెయ్యి నేను ఇట్లా వారానికి పది రోజులకి వీలున్నప్పుడు ఇంట్లో అందరం ఉన్నప్పుడు కాస్త ప్రశాంతంగా ఉన్నప్పుడు కాస్తానమాట. అంటే వెన్న తీసుకుని ప్రాసెస్ అనేది చేసుకుంటాను వారం పది రోజులకి. సో అట్లా బిజీ బిజీగా ఆఫ్టర్నూన్ వరకు పనులు అవి. ఆఫ్టర్నూన్ వరకు కాదులేండి, లెవెన్ వరకు మళ్ళీ షాప్కి వెళ్ళడం ఇవన్నీ ఇంకా రెగ్యులర్ ప్రాసెస్సే కదా అని అవన్నీ నేను తీయలేదు. మరి ఈ రోజుకైతే వీడియో అదేనండి. మీకు చిన్న టిప్స్ ఏమైనా హెల్ప్ అయినాయి అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో ఏమనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకుంటూ మీ సునీత.